Hi అండి. అచ్చెన్నాయుడు మాట్లాడిన మాట్లాడైతే కొంప ముంచేయండి. చంద్రబాబు నాయుడిని ఇరకాటంలో పెట్టింది, లేకుంటే కూటమి గవర్నమెంట్ని ఇరకాటంలో పెట్టింది అనుకోవచ్చు. ఆ ఒక్క పాయింట్ తోటి అయితే అసలు విజృంభించేస్తున్నారు ఇంకా వైసీపీ నాయకులు అయితే. ఒక రకంగా చెప్పాలంటే ఇంకా నెత్తి మీద కూర్చొని తై నాట్యం చేస్తున్నారు, భరతనాట్యం చేస్తున్నారు టీడీపీని అయితే. ఎందుకంటే అచ్చెన్నాయుడు ఒక మీటింగ్లో ఆయన అన్నారు, మిగతా పథకాలన్నీ మేము చేయడానికి గట్టిగా ప్రయత్నిస్తున్నాం, కానీ ఏదైతే మహాలక్ష్మి పథకం కింద ఆడవాళ్ళకి పదిహేను సంవత్సరం అదే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి పదిహేను వందల రూపాయలు అనేది అసాధ్యము, అసలుకి మన రాష్ట్రాన్ని అమ్మినా కూడా అది చేయలేమని అయితే, మన రాష్ట్రాన్ని అమ్మాలని అయితే ఆయన చెప్పుకొచ్చారు. ఆ పథకం ఇంప్లిమెంట్ చేయాలంటే ఈ రాష్ట్రాన్ని అమ్మాలని అయితే చెప్పుకొచ్చారు. దానిపైన అయితే ఇంకా వైసీపీ గట్టిగా మాట్లాడుతూ ఉంది. ఇంక దాని గురించి చేతగానప్పుడు ఎందుకు మీరు సీ సీఎంగా ఉన్నారు, చేతగానప్పుడు ఎందుకు హామీ ఇచ్చారు, ఇది చేతగాని ప్రభుత్వం అని అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా జగన్ కానీ, లేకుంటే రోజా, కొడాలని కొడాలని పేరు నాని, అంబటి రాంబాబు వీళ్ళందరూ అయితే విరుచుకుపడతా ఉన్నారు గట్టిగానే. చేతగాని దద్దమ్మలాగా పనిచేస్తున్నారని చెప్పుకొచ్చారు. మా జగన్మోహన్ రెడ్డి నవరత్నాలను నైంటీ నైన్ పర్సెంట్ ఫిల్ చేశారని, మీరు వచ్చి ఏడాది అయింది, ఇప్పటివరకు ఎక్కడ మీరు సూపర్ సిక్స్ అమలు చేశారని అయితే గట్టిగా కౌంటర్ ఇస్తూ ఉన్నారు. ఈ మాటలు చూస్తుంటే ప్రజల్ని ఎంత మభ్యపెట్టారు, ఎంత దారుణంగా దగా చేశారు, మోసం చేశారని అయితే ఆ వైసీపీ నాయకులు అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఒక్క తప్పు <laughs> చిన్న అచ్చెన్నాయుడు అన్న ఒక మాట జారాడు, ఆ జారిన మాట వల్ల అయితే చాలా డ్యామేజ్ జరిగిపోయింది. నాకు తెలిసి దాని గురించి చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారు, ఎందుకు ఇలా మాట్లాడావని అయితే. సరే, ఓవరాల్గా అయితే ఇదైతే చాలా డ్యామేజ్ చేసిందండి చంద్రబాబు నాయుడిని అయితే. ఎందుకంటే ఇప్పటిదాకా వాళ్ళు మేము చేస్తాం అన్ని చేస్తాం అని చెప్పుకుంటూ వస్తున్నారు, కానీ అచ్చెన్నాయుడు సడన్గా ఆ పథకం అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మాల్సి వస్తుందని అయితే అనడంతో అయితే చాలా దారుణమైన పదం అది. మరి దాని గురించి అయితే ఖచ్చితంగా నేను కూడా దీని గురించి మాట్లాడాను. ఖచ్చితంగా వీళ్ళు చేతగానప్పుడు ఎందుకు మరి హామీలు ఇచ్చారంటే అధికారం కోసం, ఇంకంతకు మించి ఏం లేదు. ప్రజలు మోసపోతూనే ఉంటారు, ప్రజలు మోసపోవడానికే ఉంటారు అనుకుంటా, ఇంక అంతకు మించి ఇంకేం ఉండదు. ఎందుకంటే వేరే ఆప్షన్ లేదు కదా. గెలిపిస్తే వైసీపీని గెలిపించాలి, వైసీపీ కానీ వీళ్ళు ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు కాబట్టి వీళ్ళని గెలిపించారు. వీళ్ళు ఇప్పుడు <clears throat> ఇలాంటి కాకమ్మ కథలన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు కాబట్టి చూద్దాం మరి. మరి ఇంకా టైం ఉంది, ఇంకా నాలుగు సంవత్సరాల దాకా అయితే వాళ్ళ ప్రభుత్వాన్ని అయితే దించే అవకాశం కూడా లేదు. వాళ్ళు ఏం దగ్గరలో గెలవలేదు. ఒక పది మంది ఎమ్మెల్యేలు ఇటు వస్తే <laughs> ప్రభుత్వం పడిపోవడానికి దాదాపు చాలా డిఫరెన్స్ ఉంది కాబట్టి ఈ నాలుగేళ్ళు భరించక తప్పదు ప్రజలు. వాళ్ళు చెప్పింది వినడానికి తప్పదు. వాళ్ళు అమలు చేస్తే మనం తీసుకోవాలి, అమలు చేయకపోతే సైలెంట్గా ఉంటుంది తప్ప ఇంకా వేరే మార్గం లేదు ప్రజలకి.